జై శ్రీరామ. స్త్రీలు ధరించే గాజుల విశిష్టత. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధ్యకే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణి నమోస్తుతే. స్త్రీ ఐదవతనానికి నుదుటన బొట్టు, చేతికి గాజులు, మెడలో మంగళసూత్రము, తలలో పువ్వులు, కాళ్లకు మట్టెలు ధరించే మాంగళ్యవతికి సర్వకార్య సిద్ధి కలిగే కుటుంబములో ఆనందము వెల్లి విరుస్తుందని పెద్దలు చెబుతారు. స్త్రీలు ధరించే మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాకుండా వీటి వలన వచ్చే శబ్దము కూడా వివిధ రకములైన శుభఫలాలను ఇస్తుంది. మట్టి గాజులు కానీ, గాజుతో తయారు చేసినవి కానీ, బంగారముతో చేసినవి మాత్రమే ధరించాలి. ముత్తైదువులు గర్భిణీ స్త్రీలకు 7వ నెలలో సీమంతము చేసి గాజులు వేస్తారు. ఆమె చేతికున్న గాజుల శబ్దము తరంగాల వల్ల గర్భములో ఉన్న బిడ్డకు చక్కని వినికిడి శక్తి సవ్యంగా ఉంటుంది. మన చేతి మడమ దగ్గర రేడియల్ అనే నరము నేరుగా గుండె యొక్క నరాలతో కలిసి ఉంటాయి. అందుకే వైద్యులు చేతి నరాల స్పందన ద్వారా హృదయ స్పందన డాక్టర్లు తెలుసుకుంటారు. మగవాళ్ళు కూడా చేతికి కంకణము లేదా మండగొలుసు ధరిస్తే చేతి దగ్గర ఉన్న నరానికి తగిలి గుండెకి ఎంతో రక్షణగా ఉంటుంది. పిల్లలకు దిష్టి దోషాలు తగలకుండా నల్లగాజులు వేస్తారు. శుభకార్యాలలో ఆకుపచ్చ గాజులు ధరించడము శుభకరము. జై శ్రీరామ.